హాయ్ అండి, this is Syed videos. ఈరోజు టాపిక్ వచ్చేసి కొడుకు బిడ్డలు ఎక్కువ, కూతురు బిడ్డలు ఎక్కువ అనే దాని గురించి అండి. నేను చెప్పేదంతా విని ఎవరు ఎక్కువ మీరే చెప్పండి, నేను చెప్పను ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అని, మీరే చెప్పండి. ఏంటి అంటే ఇప్పుడు ఒక తల్లికి ముగ్గురు పిల్లలు ఉన్నారు, లేదు ఇద్దరే ఉన్నారనుకోండి, ఒక పాప ఒక బాబు ఉన్నారు. ఏంటంటే బాబు పెద్దవాడు పాప చిన్నది అనుకోండి. బాబు పెద్దవాడైనా సరే పాపకే ముందు పెళ్లి చేస్తారు. ఎక్కడైనా అంతేనండి, ఎవరిళ్లల్లో అయినా సరే బాబు పెద్దవాడైనా సరే పాపకే ఫస్ట్ పెళ్లి చేస్తారు. పాపకు పెళ్లి చేసినప్పుడు మా పిల్లలు మా ఫస్ట్ పుడతారు కదా, అమ్మాయి పిల్లలే మన ఇళ్లల్లో ఫస్ట్ పిల్లలు అన్నమాట. మన జనరేషన్లో ఫస్ట్ పిల్లలు పాప పిల్లలే అవుతారు. కొన్ని సంవత్సరాల నుంచి అసలు చిన్న పిల్లలే లేని ఇంట్లో మన పిల్లలు ఏంటంటే పెద్దవాళ్ళు అయిపోయారు. అలాంటప్పుడు ఇప్పుడు మన పిల్లలకి పుట్టిన పిల్లలు ఎన్నో సంవత్సరాల నుంచి చిన్న పిల్లలు లేని ఇంట్లో పిల్లలు పుడితే ఎంతో గారాబంగా భుజాల మీదకి ఎక్కించుకొని ఎంతో గారాబంగా అల్లారు ముద్దుగా పెంచుకుంటారు. కొన్ని సంవత్సరాలుగా చిన్న పిల్లలు లేని ఇంట్లో ఒక్కసారిగా చిన్నపిల్లల సందడి మొదలయ్యేసరికి అమ్మ అమ్మమ్మ తాతయ్యల మనసుల్లో ప్రేమ చిగురిస్తుందండి. పిల్లల మీద ఎంతో ప్రేమగా, ఎంతో అల్లారు ముద్దుగా, ఎంతో గారాబంగా చూసుకుంటూ ఉంటారు. వీళ్ళు ఏంటంటే అటు ఇటు కొంచెం నాలుగు ఐదు సంవత్సరాలు పిల్లలు అయ్యేసరికి బాబుకు కూడా పెళ్లి చేయాల్సిన సమయం అయితే వచ్చేస్తుంది. బాబుకు కూడా పెళ్లి చేసేస్తారు. తనకి పిల్లలు పుడితే తనకి పిల్లలు పుడితే ఏంటంటే ఇప్పుడు ఈ పిల్లలు ఆల్రెడీ కొంచెం పెద్దవాళ్ళు అయ్యారు. మళ్ళీ బాబుకు పిల్లలు పుడితే వాళ్ళు మళ్ళీ చిన్న పిల్లలు కదా, అప్పుడు మళ్ళీ వీళ్ళల్లో నాయనమ్మ తాతయ్యలు అవుతారు కదా. అలా మళ్ళీ వాళ్ళకి ఎంతో గారాబంగా ఎంతో ప్రేమగా చూసుకుంటారండి. మనసులో ఉన్న ప్రేమంతా, లోకంలో ఉన్న ప్రేమంతా గుమ్మరించి ఎంతో గారాబంగా చూసుకుంటారు. అలా ఏంటంటే వీళ్ళేమనుకుంటారంటే ఆడపిల్లలు మొన్నటిదాకా మన పిల్లల్ని ఎంతో ప్రేమగా చూసుకున్నారు, ఇప్పుడు కొడుకు పిల్లలు వచ్చేసరికి వాళ్ళనే చూసుకుంటున్నారు, మన పిల్లల్ని పట్టించుకోవట్లేదు అనే కూతురు అల్లుడు మనసులో ఎంతైనా వస్తుంది. ఎంతైనా కొడుకంటేనే ఇష్టం అమ్మ నాన్నకి. మనమంటే ఎంతైనా కొంచెం పరాయి ఇంటికి ఇచ్చాం కదా, మన మీద ప్రేమ తక్కువే ఉంటుంది అనుకుంటారు. అలా ఏముండదండి, ఆడపిల్లలకి ఫస్ట్ ప్రయారిటీ ఇస్తారు తల్లిదండ్రులు. పిల్లల్ని తక్కువ ఎక్కువ చూసేదేముండదండి, ప్రేమ అందరి మీద అలాగే ఉంటుంది, మనవరాళ్ళ మీద.
కొడుకు బిడ్డల మీదైనా సరే, కూతురు బిడ్డల మీదైనా సరే ప్రేమ అనేది అలాగే ఉంటుంది వాళ్ళకి. ఏంటంటే వీళ్ళు కొంచెం పెద్దవాళ్ళు అయినారు అంతేగాని వా వాళ్ళు కొడుకు పిల్లలు ఏంటంటే చిన్న పిల్లలు కాబట్టి వాళ్ళని ఇంకొంచెం ఎక్కువ గారాబం చేస్తారు అంతే తప్ప వీళ్ళని తక్కువ వాళ్ళని ఎక్కువ అనేది తల్లిదండ్రుల మనసులో ఎప్పుడు కూడా ఉండదండి. కోడలి విషయానికి వస్తే పరాయి ఇంటి నుంచి వచ్చిన బిడ్డ కాబట్టి తన పిల్లల కంటే కూడా కూతుర్ల కంటే కూడా కోడల్నే బాగా చూసుకుంటారు. ఎందుకంటే మన పిల్లలు మనల్ని అర్థం చేసుకుంటారు, మనం చెప్పింది వింటారు, మనల్ని అర్థం చేసుకొని మసులుకుంటారు అని తల్లికి ఒక నమ్మకం. పరాయి ఇంటి నుంచి వచ్చిన బిడ్డ కాబట్టి మన బిడ్డల కంటే ఎక్కువ చూసుకోవాలి. ఎందుకంటే మనల్ని అర్థం చేసుకోవడానికి కొంత సమయం అయితే పడుతుంది. మన పిల్లలకైతే మనం నచ్చ చెప్పుకోవచ్చు, వేరే ఇంటి నుంచి వచ్చిన అమ్మాయి కదా, మనం ఇలా కలుపుకొని పోవాలి అది ఇది అంటే అర్థం చేసుకుంటారు మన పిల్లలు. కోడలు అలా కాదు. ఎందుకంటే మనలో అడ్జస్ట్ అవ్వాలంటే మనమేంటి, మన ప్రేమ అంటే ఎలా ఉంటుంది అనేది అనేది వాళ్ళకి అర్థమయ్యేలాగా మనం మనస్ఫూర్తిగా ప్రేమించగలగాలి. అలాంటప్పుడు ఆ అమ్మాయి కూడా, వచ్చిన అమ్మాయి కూడా మనలో కలివిడిగా కలిసిపోతుంది. చిన్న చిన్న ఏమైనా పొరపాట్లు జరిగినా కూడా సర్దుకొని సరిపెట్టుకొని వెళ్తూ ఉంటే కనుక జీవితాలు సజావుగా సాగిపోతూ ఉంటాయండి. కోడల్ని అంత బాగా ఎవరు చూసుకుంటున్నారు మీ మాటలు కాకపోతేను అని అనేవాళ్ళు కూడా చాలామంది ఉండొచ్చు. చూసుకునే వాళ్ళ గురించే చెప్తున్నానండి, చూసుకొని వాళ్ళ గురించి మనకు తెలీదు, చూసుకునే వాళ్ళ గురించే చెప్తున్నాను. కోడల్ని అంతగా చూసుకున్నా, పిల్లల్ని అంత గొప్పగా చూసుకున్నా కూడా బయటికి వెళ్ళినప్పుడు నా పిల్లల్ని పట్టించుకోవట్లేదు, తన కూతురు పిల్లల్ని పట్టించుకుంటుంది అనే కోడళ్ళు కూడా చాలామంది ఉన్నారండి. అలా అయితే అస్సలు ఎవరికీ ఉండదు. కొడుకు బిడ్డల మీదే కొంచెం ప్రేమ ఎక్కువే ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు మన దగ్గర ఉంటారు, అమ్మాయి పిల్లలు ఏంటంటే వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోయే వాళ్ళే కదా అనేసి ఎక్క ఎక్కడైనా ఎవరికైనా కొంచెం ఉంటుంది కొడుకు పిల్లల మీద ఎక్కువ ప్రేమే. కోడలికి ఏంటంటే బయటికి వెళ్తే మమ్మల్ని అసలు పట్టించుకో పట్టించుకోవట్లేదు మా అత్తయ్య గారు, వాళ్ళనే చూసుకుంటుంది అనే ఫీలింగ్ అయితే ఉంటుంది చాలామందిలో. ఉండదనేది అయితే ఏముండదండి, ఉంటుంది చాలామందిలో, అందరిలో అనట్లేదండి, ఉండే వాళ్ళ గురించి చెప్తున్నాను. కోడలిలో ఇలాంటి ఫీలింగ్ ఎక్కడ వస్తుందో అని భయమే పాపం అత్తగారికి. ఎందుకంటే ఇలాంటి ఫీలింగ్ చాలామందిలో ఫేస్ చేసి ఉంటారు కాబట్టి అందుకనేసి భయంతో వీళ్ళు ఏంటంటే బాగానే చూసుకుంటారు. వాళ్ళకి అలాంటి ఉద్దేశమే రాకూడదు, మనమంటే ఏంటో తెలియాలి అనే ఉద్దేశంతో వీళ్ళనే ఎక్కువ చూసుకుంటారు, బాగా చూసుకుంటారు కూడా. వీళ్ళు కొడుకు పిల్లలు ఏంటంటే మా వంశోద్ధారకులు, మా వంశానికి వారసులు అనే ఫీలింగ్ చాలామందిలో ఉంటుందండి. అది నిజమే, కరెక్టే ఉంటుంది. అయినా కూడా ఇద్దరు పిల్లలు సమానంగానే చూస్తారండి, కొడుకు పిల్లలైనా కూతురు పిల్లలైనా. కాకపోతే కొంచెం ఎక్కువ ప్రేమ కొడుకు పిల్లల మీదే ఉంటుంది. ఇదైతే నా ఒపీనియన్ అండి.
ఎవరి ఒపీనియన్స్ ఎలా ఉంటాయో నాకు తెలీదు. నా ఒపీనియన్ ఇలాగే ఉంటుంది అని అయితే నేను అనుకుంటున్నాను. ఈ లాంగ్ వీడియో పెట్టడం కొంచెం లేట్ అయిందంటే ఏమనుకోవద్దు. ఏంటంటే ఈ వీడియోస్ అన్నీ కూడాను నేను ప్రతి వీడియోలో చెప్తున్నానండి. ఎవరిని ఉద్దేశించి అయితే నేను అనట్లేదండి. నా ఫీలింగ్స్, నా సొంత ఫీలింగ్స్ మాత్రమే, నేను అనుభవించినవి మాత్రమే షేర్ చేసుకుంటున్నాను. లేకపోతే ఇరుగునో పొరుగునో నా అనుభవానికి వచ్చినాయో అలాంటివి కొన్ని మీతో షేర్ చేసుకుంటున్నాను. అంతేగాని ఒకరిని ఉద్దేశించి అయితే నేను ఎప్పుడు అననండి. ఒకరిని ఒక మాట అనడము, వాళ్ళ చేత నాలుగు అనిపించుకోవడము అయితే నాకు అస్సలు ఇష్టమే ఉండదండి. నాకు అవసరం కూడా ఉండదు, అవసరం లేదు. ఎందుకంటే మనం ఒకటంటే ఎదుటి వాళ్ళు ఊరుకుంటారంటే పది అంటారు. అవసరమా అంటే మనకి అవసరమే లేదు. ఎవరి పని వాళ్ళది. అందులో నేను ఫస్ట్ ఉంటాను. నేను ఎవరి జోలికి వెళ్ళను, ఎవరి జీవితాలతో నాకు అవసరం లేదు. నేను నా ఫ్యామిలీ అంతే. నా వీడియోస్, నా ఒపీనియన్స్ కానీ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.